Allu Arjun కు నంబర్ 11 గండం పట్టుకుందని వార్తలు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. అసలు నంబర్ 11 గండం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. ప్రస్తుతం సినీ ఇండస్ట్రీ మొత్తం Allu Arjun కేసు గురించే మాట్లాడుకుంటున్నారు. Allu Arjun చేసిన ఒకే ఒక్క తప్పు కారణంగా ఇండస్ట్రీ మొత్తం ఆ బరువు మోస్తుందని ఇప్పటికే స్టార్ హీరోల అభిమానుల గుసగుసలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే Allu Arjun చేసిన తప్పు కొన్ని సీసీటీవీ ఫుటేజ్ ని చూస్తే తెలుస్తుంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన వల్ల బెనిఫిట్ షోలు తీసేయడంతో పాటు టికెట్ రేట్లు కూడా పెంచేది లేదు అంటూ Telangana ప్రభుత్వం బాంబు పేల్చింది. ఇక అర్జున్ చుట్టూ వివాదాలు చుట్టుకున్నాయి. ఇక బెయిల్ వచ్చిందని సంతోషపడేలోపు మరొకటి వచ్చి పలకరిస్తుంది. Allu Arjun ను వెంటాడుతున్న సమస్యల కారణం నంబర్ 11 అని అంటున్నారు. Allu Arjun కు ఒక గండం ఉందని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూనే ఉన్నాయి. Allu Arjun మే 11న నంద్యాల శిల్పారవికి మద్దతుగా ప్రచారం చేశారు. అప్పటి నుంచి అతన్ని సమస్యలు వెంటాడుతూనే ఉన్నాయి. మెగా ఫ్యామిలీతో విడిపోయాడు. ఆ తర్వాత ఒక్కో వివాదం అతన్ని వెంటాడుతుంది. ఇక ఇప్పుడు సంధ్యా థియేటర్ ఘటన జరిగిన తర్వాత కూడా పోలీసులు ఆయన్ను 11న అదుపులోకి తీసుకున్నారు. నిన్న ఆయన్ను పోలీసులు 11 గంటలకే విచారించారు. ఇవన్నీ చూస్తుంటే 11 గండం నిజమే అని ఆయన ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడుతున్నారు. ఇక Allu Arjun 6వ ఇంట్లో శని ఉన్నాడని, అందుకే ఈ వివాదాలు వస్తున్నట్టు వేణుస్వామి సంచలన వ్యాఖ్యలు చేశారు. కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ్ ను పరామర్శించిన వేణుస్వామి కలియుగంలో డబ్బు ఎక్కడ ఉంటే రిస్క్ అక్కడ ఉంటుందని తెలుపుకొచ్చారు. ఇక అది అనుకోకుండా జరిగిన సంఘటన, ఇది ఎవరు కావాలనుకుని చేసింది కాదు అని వేణుస్వామి చెప్పారు. ఇక మార్చి 29 వరకు Allu Arjun జాతకం బాగోలేదు, ఆ తర్వాత బాగుందని వెల్లడించారు వేణుస్వామి. జాతకాలను బట్టే అన్ని జరుగుతాయని కూడా వెల్లడించడం జరిగింది. అంతేకాదు, వచ్చే ఏడాది మార్చి 29 వరకు ఇలాంటి వరుస సమస్యలు ఆయన్ను వెంటాడుతాయని వేణుస్వామి అంటున్నారు. అంతేకాదు, Allu Arjun నెక్స్ట్ త్రివిక్రమ్తో సినిమా చేస్తున్నాడు. ఆ మూవీకి గ్యాప్ తీసుకుంటున్నాడు. మరి మార్చ్ తర్వాత అయినా Allu Arjun కు అంతా సెట్ అవుతుందేమో చూడాలి.